Please subscribe to our YouTube channel. Like and share this video.
చాంచల్యారుణలోచనాంచిత కృపాచంద్రార్కచూడామణిం చారుస్మేరముఖాం చరాచర జగత్ సంరక్షణే తత్పరాం. చరాచర జగత్తును సంరక్షించడానికి, పునః సృష్టించడానికి నీకొక్కతికే, నీకొక్కదానకే సాధ్యము తల్లి. ప్రాభాతే నియమాత్ పరేద్యది చంచచ్చంపక నాసికాగ్ర విలసన్ముక్తామణి రంజితాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే, శ్రీమాతరం భావయే. శ్రీశైలము అత్యంత ప్రాచీన క్షేత్రము. మనము సంకల్పము ఎవరు చెప్పుకోవాలన్నా శ్రీశైలస్య వాయవ్య దిగ్భాగే, ఉత్తర దిగ్భాగే, పశ్చిమే దిగ్భాగే అని చెప్పుకోవాలి. కాబట్టి మహాశైలము శ్రీశైలము అత్యంత ప్రాచీన క్షేత్రము. మనమందరము కూడా మనము సంకల్పము చెప్పుకున్నప్పుడు దేశకాలాది విశేషములన్నీ చెప్పుకుంటూ కూడా కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే. సర్వ ప్రపంచము కూడా మేరువుకు దక్షిణ దిగ్భాగమునే ఉన్నది, ఉత్తరమని చెప్పరాదు ఎవరూ కూడా, అందరూ కూడా దక్షిణముననే ఉన్నారు. మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య. భాగ్యనగరము హైదరాబాదు అయితే వాయవ్య ప్రదేశము, తక్కిన ప్రదేశములు అయితే ఆయా ప్రదేశమును బట్టి. కాబట్టి శ్రీశైలం అత్యంత ప్రాచీన క్షేత్రము. ఆయన మనస్సులో ధ్యానం చేస్తున్నాడు. చాంచల్యారుణలోచనాంచిత కృపా చంద్రార్క చూడామణి చారుస్మేర ముఖాం చరాచర జగత్ సంరక్షణే తత్పరాం చంచచ్చంపక నాసికాగ్ర విలసన్ముక్తామణి రంజితాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. రాజన్మత్తమరాళమందగమనాం రాజీవ పత్రేక్షణాం రాజీవ ప్రభవాదిదేవముకుటాం రాజత్పదాం భోరుహాం రాజీవాయతమందమండిత కుచాం రాజాధిరాజేశ్వరీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే.
అనేక విధములుగా తల్లి, అగ్నిలోని తేజస్సువు నీవు, చంద్రసూర్యులలోని వెన్నెలవు తాపమువు నీవు, గాలిలోని కదలికవు నీవు, సృష్టిలోని సర్వ చైతన్యమువు నీవు, భూమిలోని గంధస్వరూపానివి నీవు, ఆకాశములోని శబ్దగుణము నీవు, సర్వ సృష్టిలోని సృష్టి అంతరాత్మికవు నీవు తల్లి అని ఆమెను వే విధాల కొనియాడి ఇటువంటి అనుగ్రహాన్ని ఈ నా బంధు శిష్యులైన వీళ్ళందరూ కూడా కోరుతున్నారు, అమ్మా నీవు అనుగ్రహింపవే అని ఆ తల్లిని ప్రార్థించాడు. ఎప్పుడైతే ప్రార్థించాడో అమ్మవారు అనుగ్రహించినది వ్యాసుల వారిని. సశరీరముగా దుర్యోధనాదులందరూ కూడా, కర్ణుడు, అభిమన్యుడు అందరూ కూడా అక్కడకు విచ్చేశారు. అందరినీ ఒక్కసారి మనఃపూర్వకంగా మళ్ళీ ఒకసారి తీరా దర్శనం చేశారు, ఆనందించారు. మళ్ళీ యథాస్థితముగా ఆ స్వరూపములన్నీ కూడా ఉపసంహరింపబడ్డాయి ఆ పరదేవత కృపా మహిమ చేత. కాబట్టి జగత్యత్తి, ఈ ప్రపంచానికి మూడు స్వభావాలు చెప్పాడు. అస్థి భాతి ప్రియం రూపం నామ చేత్యంశ పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం జగద్రూపం తతోద్వయం. అస్థి ఈ ప్రపంచంలో ఉన్నది, ఉన్నది అన్నది భగవత్తత్వం అన్నాడు. భాతి అది ప్రకాశిస్తూ ఉన్నది అన్నాడు. ఎలా ఉన్నది అంటే ప్రకాశిస్తూ ఉన్నది. ప్రియం ఆనందము, సచ్చిత్ ఆనంద స్వరూపముగా ఉన్నది ఈ భగవత్తత్వము. అస్థి భాతి ప్రియం చేతి, అస్థి భాతి ప్రియం రూపం నామచ, రూపనామములు, అస్థి భాతి ప్రియం సచ్చిద్ ఆనందములు, ఈ మూడు భగవత్ స్వరూపము. రూపము నామము ఈ రెండు లోకస్వరూపము, ప్రపంచ స్వరూపము. ఈ ఐదు మొత్తము చరాచరాత్మకమైనటువంటి ప్రపంచముతో సహా భగవంతునితో లీనమై ఉన్నటువంటి స్వరూపము అన్నాడంటే జీవాత్మ పరమాత్మ స్వరూపము ఈ ఐదు అన్నాడు. సచ్చిదానందములు, అస్థిభాతి ప్రియం అన్నవి భగవత్ స్వరూపములు, నామరూపములు లోకస్వరూపములు, జగత్ స్వరూపములు. ఈ ఐదు కలిసి జీవాత్మ పరమాత్మ స్వరూపములు అన్నాడు. ఈ తత్వమును అందరూ కూడా ఆ క్షణములో అనుభవించారు. కుంతి, గాంధారి, సుభద్ర ఎన్ని పర్యాయాలు చూసినా వారి వారి సంతానము బంధువులను మళ్ళీ మళ్ళీ చూడాలనే ఉంటుంది. అలా వీళ్ళందరూ కోరగా వ్యాసుల వారు పరమేశ్వరీదేవిని, లోకేశ్వరేశ్వరిని ప్రార్థించి సశరీరులుగా స్వర్గలోకము నుంచి వీళ్ళందరినీ తీసుకువచ్చారు. అందరినీ దర్శనం చేశారు, ఆనందించారు. మళ్ళీ ఆ శ్రీదేవతా మహిమతో తిరిగి ఆ స్వర్గాది లోకములకు అందరూ వెళ్ళిపోయారు. వ్యాసుల వారు ఆ దేవదేవిని స్తుతిస్తున్నారు. కంఠాలంబిత తారహార పటలాం కైవల్య సందాయిని కంఠాలంబిత తారహార పటలాం కైవల్య సందాయినీం శోభాజాల మృణాళ బాహుడమరుస్థూలాబ్జ చక్రాంకితాం సద్బింబాధర రక్తకుందవదనాం స్వారస్య సంభాషిణీం శ్రీశైల భ్రమరాంబికాం శివయుతాం చిన్మాత్రమూర్తిం భజే. నక్షత్రాధిక నాసికామణిధరాం నవ్యారవిందే క్షణాం. నక్షత్రాధిక నాసికామణిధరాం, నక్షత్రమును మించి మనకు ఆకాశములో శుక్ర నక్షత్రము కనపడుతుంది, ధ్రువ నక్షత్రము కనపడుతుంది, అన్నింటికన్నా వెలుగు ఉంటుంది ఈ నక్షత్రాలకు. ఆ నక్షత్రముల కన్నా ఎక్కువ వెలుగు కలిగి ఉన్నదట ఆమె నాసామణి, ముక్కు మీద ఉన్నటువంటి ఆ ముక్కు పుడకలో ఉన్నటువంటి మణి. నక్షత్రాధిక నాసికామణిధరాం నవ్యారవిందే క్షణాం ముక్తాలంకృత కర్ణభూషణయుగాం ముగ్ధ ప్రతాపాన్వితాం ఆదర్శామల గండమండలధరాం ఆనంద పూర్ణాంతరాం ఆనంద పూర్ణాంతరాం శ్రీశైల భ్రమరాంబికాం శివయుతాం చిన్మూర్తి చిన్మాత్రమూర్తిం భజే. శ్రీబాలాం చ సుగంధిగంధతిలకాం నవ్యద్విరేఫాలకాం సీమంతాయత నద్ధమౌక్తికసరాం శృంగారరంగత్కుచాం గాంగేయాచిత రత్న కంకణ ఝణత్కారాగ్రహస్తద్వయాం శ్రీశైల భ్రమరాంబికాం శివయుతాం చిన్మాత్రమూర్తిం భజే. సర్వాంగాభరణాం ప్రసన్నవదనాం సర్వేశ్వరీం సర్వదాం సర్వజ్ఞాం సజలాభ్ర విభ్రమతనుం భక్తప్రియాం అంబికాం మౌళిస్థాపిత చంద్రశేఖరవరాం మాల్యార్చితాంగాం శివాం శ్రీశైల భ్రమరాంబికాం శివయుతాం చిన్మాత్రమూర్తిం భజే. కళ్యాణీం కమలాసనస్థచరణాం గౌరీం ఘనశ్యామలాం గ్రైవేయాకృతహారనూపురధరాం కంజాతపత్రేక్షణాం గంగాతుంగతరంగభాసవదనాం గంధర్వగానప్రియాం శ్రీశైల భ్రమరాంబికాం శివయుతాం చిన్మాత్రమూర్తిం భజే.
Please subscribe to our YouTube channel. Like and share this video.